Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. రంజాన్ నెలలో ఇది మూడో రోజు. అయితే ఫస్ట్ 2 రోజులు కూడా నేను మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేశాను, ఇక్కడ ఎలా జరుగుతుంది ఏంటి అనేది. ఇన్ కేస్ మీరు ఎవరైనా కనుక ఆ వీడియోని చూడకపోతే ఆ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియోని చూస్తే కంటిన్యూగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు నేను బలిది అనే సూపర్ మార్కెట్ కి అయితే వెళ్తున్నాను. నిన్న ఆల్రెడీ ఒక ఫోటో పట్టుకుని తిరిగాను, మీ అందరికి తెలిసిందే ఆ సామాను ఎక్కడ దొరకలేదని. ఇప్పుడు అదే ఫోటో పట్టుకుని మళ్ళీ బలిది అనే అక్కడికి వెళ్తున్నాను. దాంతో పాటుగా కొన్ని అక్కడ సామాన్లు అయితే తీసుకోమన్నారు మేడమ్, సమోసా, పకోడీలు అవన్నీ. సో ఇప్పుడు అవన్నీ కూడా చూద్దాము. ఈ రోజు మూడో రోజు ఎలా జరగబోతుంది ఏంటి అనేది మీతో పాటు నేను కూడా వెయిటింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోతాము. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను చేస్తున్న వీడియో నచ్చితే గనక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. డైరెక్ట్ గా అయితే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. కొద్దిగా బండి స్టార్ట్ చేస్తుంటే తాళం అయితే తిరిగిపోయింది అనమాట. ఇప్పుడు ఈ రెండు అటాచ్మెంట్ లేకుండా అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. లోపల సెన్సార్ ఉంటది. ఓన్లీ దీన్ని పెట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తే కనుక స్టార్ట్ అవుతుంది బండి. ఇగో చూడండి, ఇది పెట్టాను కదా, స్టార్ట్ చేస్తాను చూడండి, అంతే డిడి అని ఆగిపోతుంది అనమాట. అంతే. ఈ రెండింటిని అలా కలిపాను, చూడండి స్టార్ట్ అవుతుంది బండి. అదిగో ఊడొచ్చేసింది, కానీ బండి స్టార్ట్ అయిపోయింది. కానీ దీన్ని మళ్ళీ సాయంత్రం అయితే చేయించాలి. ఇక ఈ తాళం గురించి అయితే మేడం గారికి చెప్పలేదు. మేడం గారికి చెప్పిన తర్వాత ఆవిడ ముఖ చిత్రం ఎలా ఉంటుంది ఏంటో చూడాలి. Let's go. ఇంకా లేట్ చేయకుండా అయితే బలిద్నాకి అయితే వెళ్దాము. నా వెనకాల బలిద్న ఉంది, లోపలికి వెళ్ళి సామాన్ తీసుకు. బలద్నాలోను ఇదే బేకరీ అండి. ఇక్కడ అన్నీ ఉంటాయి, సమోసాలు అన్నీ ఉంటాయి. కేకులు, సమోసాలు అన్నీ ఉంటాయండి ఇక్కడ. మేడం గారు అయితే సమోసాలు అయితే తీసుకురమ్మన్నారు, పకోడీ, సమోసాలు ఇవి. ఇక్కడ చికెన్ కర్రీ, వైట్ రైస్, పరోటాలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు అనమాట. నిన్న ఫోటో క్లారిటీగా లేదు, వేరే ఫోటో పంపించమంటే ఇలా పంపించారు ఈ ఫోటో. ఏంట్రా ఇది నాకు ఈ కర్మ. ఇక్కడ ఎక్కడ ఎక్కడ లేవు. మేడం గారు చెప్తున్నా అయితే లేవు, కానీ ప్రస్తుతానికి సమోసాలు, పకోడీలు తీసుకున్నాను. ఇది వాటర్ బాటిల్, ఒక్కో బాటిల్ వచ్చి 200 ml ఉంటుంది. 24 బాటిల్ అన్నీ ఉంటాయి. 24 బాటిల్ 200 ml. ఇదేమో లీటర్న్నర, ఇది నాకన్నమాట. మేడం గారి అకౌంట్లో అయితే వేసాను. ఇంక తీసుకుని వెళ్ళిపోవడం లేట్ అయిపోతుంది. ఆల్రెడీ 12:30కి అయితే ఇక్కడి నుంచి నేను ఆఫీస్కి అయితే బయలుదేరాలి. ఇప్పుడు టైం ఎంత అయింది? 12 గంటల 13 నిమిషాలు అయితే అయ్యింది. క్రిస్మస్కి స్టార్స్ కడతారు కదా, అలా ఇక్కడ రంజాన్కి ఇలాంటివి పెడతారనమాట ఇంటి దగ్గర. చాలా బాగుంది, పెద్ద షాప్ ఇది. బయట పక్క అయితే ఇలా ఉంది. ఇంకా ఇంటర్నేషనల్ తాళం చెయ్యి ఇది, సగం విరిగిపోయిన తాళం చెయ్యి ఓపెన్ అవుతుంది. అయ్యో, ఆఖరికి మా మేడం గారు పంపించిన ఫోటోలు అయితే ఆ సామాను అయితే దొరుకుతలేదు. అది నాకు తెలిసిందైతే వీళ్ళు ఎక్కడో టిక్టాక్లోనో లైక్ ఎక్కడ ఇన్స్టాగ్రామ్లోనో చూసి స్క్రీన్ షాట్ తీసిన ఫోటో అది. అయితే అదేమో ఇక్కడ ఇలా చూపిస్తుంటే అసలు వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఇది మామూలుగా స్వీట్ షాప్లో ఉంటుంది అంటారు కొంతమంది. పెద్ద తలనొప్పి వ్యాపారం ఈ రంజాన్ మొత్తం ఇది ఫోటో నా చుట్టూ తిరుగుతుందేమో ఇంకా. సరే, మొత్తానికి ఎలా అయితే బలిదియాలో అయితే తీసేసుకున్నాం సామాను. ఇంక ఇక్కడి నుంచి అయితే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష స్టార్ట్ చేసి మేడం గారు ఆఫీస్కి అయితే వెళ్ళాలి. మా మేడం గారు అయితే చూడండి వాళ్ళ చుట్టాలింటికి అయితే పంపిస్తున్నారు. 1, 2, అవి 3, 4, 5, ఇదొకటి సలాట, మొత్తం ఇవన్నీ పంపిస్తున్నారు అన్నమాట. నిన్న రెండో రోజున అయితే పంపించలే, కానీ ఈ రోజు మూడో రోజు కదా, ఈ రోజు పంపించారు. ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంక అందరికీ అంటే మా మేడం వాళ్ళ ఫ్యామిలీ బాగా పెద్ద ఫ్యామిలీ అనమాట. అటు హస్బెండ్ తరపు నుంచి చూసుకున్నా, ఇటు అమ్మగారి తరపు నుంచి చూసుకున్నా చాలా పెద్ద ఫ్యామిలీ. అందుకని మనకి డ్యూటీలు అలా ఉంటాయి అన్నమాట. ఇంకా రేపు నుంచి అయితే స్టార్ట్ అవుతుందేమో అనుకుంటున్నాను. ఇంకా టైం వచ్చి 5:45 అయితే అవుతుంది. ఈ చుట్టుపక్కలన్నీ కూడా ఎక్కువగా మసీదులే ఉంటాయి ఇక్కడ గల్ఫ్ దేశాల్లో ఎక్కువగాను. ప్రతి 10 ఇళ్ళకు ఒక మసీదు లాగా ఉంటదన్నమాట. మా మేడం గారు డ్రైవర్లకి ఏమేమి ఇచ్చారు ఏంటనేది చూద్దాం. ఇప్పుడు భోజనం చాలా ఐటమ్స్ ఇస్తారు, వాళ్ళు ఏమి ఇచ్చారు ఏంటనేది కూడా చూద్దాం ఒకసారి. క్యా దియా ఐటమ్ है अखिल भाई, क्या दिया आइटम?
दो पकवान है।
बहुत आइटम है।
ये मैं पकौड़े ये लेके आया मैं सुबह।
और ये
वाह, हरीस।
दो पकवान
और सलोना।
सलोन चिकन।
दजाज, चिकन दजाज।
चिकन।
हाजी मंदिया मड़े।
ओके।
ऐसा मंदिया मड़े।
कुबूज, कुबूज की कुबूज सलोना।
और हाजा रोज चावल, rice.
Rice, okay, very good.
هذا ما انت ما يشبه هذا.
هذه.
حسير.
హసీర్.
شربت.
यार वो दूसरा क्यों नहीं देते बाबू?
हाँ?
वो लाल वाला ऑरेंज का।
ఇప్పుడు టైం 8 అయింది కదా, ఇలాగా 10:30 దాకా కూడా సల్లి చేస్తూనే ఉంటారు. మనకి ఇక్కడ 5:30 ఆ టైంకి భోజనం అయిపోయిన తర్వాత ఇంకా సల్లి ఇంకా ఇలా ప్రార్థనలు అయితే నడుస్తూనే ఉంటాయి. ఇది రంజాన్ టైంలోనే ఇలా చేస్తారు. మామూలు రోజుల్లో అయితే ఇలా ఉండదు. రోజులో 5 సార్లు అజాన్ వేస్తే 5 సార్లు అయితే మనకు సల్లి చేస్తారన్నమాట. ఈ రంజాన్ టైంలో మాత్రం ఇలాగా 5:30కు భోజనం చేసిన తర్వాత 11 గంటల దాకా అయితే ఇలా సల్లి చేస్తారు. లేదంటే తెల్లారి గంటలు కూడా ఇంకోసారి అజాన్ వేస్తారు, అప్పుడు కూడా సల్లి చేస్తారన్నమాట. గ్రేట్ నిజంగాను. దేవుడి విషయంలో ఇలా చాలా డెడికేటెడ్గా అయితే ఉంటారు.
దేవుడికి ఇవ్వాల్సిన టైం అయితే ఇచ్చేస్తారన్నమాట. కంపల్సరీ రోజులు 5 సార్లు అయితే సల్లి చేస్తారు. మేడం గారిని ఇక్కడ పక్కన మసీద్ ఉంటే మసీద్ దగ్గర దించాను. అక్కడ ప్రార్థన చేసుకుని వస్తానన్నారు. ఇప్పుడు మళ్ళీ తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. ఈ రోజంతా ఈ సగం విరిగిపోయిన తాళం చేతితోటే పని. చూడండి ఎలా ఉంది తాళం చేయి. ఇప్పుడు టైం అయితే 9 గంటల 12 నిమిషాలు అయితే అయ్యింది. మేడం గారు అలా ఫ్రెండ్కి అయితే గిఫ్ట్ బాక్స్ అన్నమాట ఇది. ఈ గిఫ్ట్ బాక్స్ అయితే ఇచ్చేసి ఇంకా అక్కడి నుంచి తాళం చేయి పోయింది కదా, దాన్ని కూడా చేయించాలి. ఫ్రెండ్ అని కనుక్కుంటా అడ్రస్ చెప్పారు. మేడం గారు వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఇక్కడే. ఇంకా గిఫ్ట్ ఇచ్చేసిన తర్వాత సూగ్లాలి ఆ ఏరియాకి అయితే వెళ్ళాలి. మొత్తం సూగ్లాలిలో మొత్తం ట్రాఫిక్, ఇందాక నుంచి వెళ్తలేదు బళ్ళు అసలే, అలా స్లో స్లోగా వెళ్తున్నాయి. చూడండి, ఈ సూగులోకి వచ్చినప్పుడు సీసీ కెమెరా ఎవడొస్తున్నాడు ఎవడు వెళ్తున్నాడు ఏంటనేది అక్కడ సీసీ కెమెరాలో. ఇప్పుడు ఇరిగిపోయిన తాళం చేతులు పట్టుకుండి మొత్తం ఇదంతా తిరగాలి. ఇప్పుడు ఎక్కడుందో ఏంటది. ఫైనల్గా అయితే దొరికింది తాళం చేతుల షాపు.
ওরে সকালবেলা 6টা বাজে ফোন দিই,
ఇక్కడ అన్ని తాళం చేతులు రిపేర్ చేయబడును.
এখন খালি হ্যাঁ আমার ফেরা, আরে আমি ফোন দিচ্ছি।
తాళం అయితే రెడీ అయిపోయింది. ఇది ఇక్కడ 60 రియాలు అయితే తీసుకున్నారు. 60 రియాలు అంటే మన ఇంటి దగ్గర 1200 రూపాయలు. ఇప్పుడు చెక్ చేయాలి అసలు ఎలా పని చేస్తుందో ఏంటో. ఆ లాస్ట్లో ఎక్కడో పెట్టిన బండి, కారు అక్కడ ఉంది లాస్ట్లోను. ఇక్కడి నుంచి నొక్కుదాం, పని చేస్తుందా లేదా. హే, it's working. కొత్త తాళం వచ్చేసింది కదా, వర్క్ చేద్దాం మరి. 1200 ఇష్టం. అది లాక్ ఓపెన్ అయింది. ఇప్పుడు బండి స్టార్ట్ అవుతుందో లేదో చూడాలి. సక్సెస్ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. సూపర్ సూపర్, బాగా వర్క్ చేశాడులే. అక్కడ కొన్ని కొన్ని తాళం చేయాలి చేయించాలంటే మన ఐడి కార్డు అయితే కావాలి. అక్కడ ఐడి కార్డు తీసుకుంటున్నారు. ఇంటి తాళం కానీ లాకర్ తాళం కానీ, లైక్ ఒకవేళ కారుదే వేరే కొత్త తాళం కానీ చేయించాలంటే కనుక, ఒరిజినల్ తాళం కానీ చేయించాలంటే కనుక కంపల్సరీ అయితే ఐడి అయితే అడుగుతున్నారు. నా దగ్గర అయితే ఐడి కార్డు లాంటిది ఏం తీసుకోలేదు, నార్మల్గా అయితే చేసి ఇచ్చేసారు. ఇప్పుడు టైం వచ్చేసి 10 గంటల 18 నిమిషాలు అయితే అవుతుందండి. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రంజాన్ నెలలో మూడో రోజు అయితే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. ఇంకా నాలుగో రోజు గురించి అయితే వెయిటింగ్, రేపటి గురించి. మీకు ఖత్తర్ గురించి ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. నేను కంపల్సరీ రేపు మార్నింగ్ వీడియోలో అయితే దాన్ని క్లారిఫై చేయడానికి అయితే మీకు నేను ట్రై చేస్తాను. నాకు తెలిసినంత వరకు అయితే చెప్తాను. అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. itlu mee chiranjeevi. జై హింద్.